హే హాయ్, నన్ను చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటో తెలిసిన, మీకు ఎందుకు శివ్జీ అంటే అంత ఇష్టం అనేసి, ఎప్పుడు ఐజీలో శివ్జీ స్టోరీస్ వేస్తారు అని. Because he is an absolute అండి, సీరియస్లీ సంపూర్ణుడు ఆయన. ఎట్లా అంటే శివ్జీని మీరు ఒక అద్భుతమైన నాట్యకారుడిగా చూడొచ్చు, ఒక అద్భుతమైన మెడిటేటర్గా చూడొచ్చు, ఒక అద్భుతమైన ఫ్యామిలీ మ్యాన్గా చూడొచ్చు. ఆయన ఫ్యామిలీ చూసినారా ఎంత చక్కగా ఉంటుందో. ఒక ఆవు, భార్య, ఇద్దరు బిడ్డలు. ఒక బిడ్డ ఏమో జ్ఞానానికి సంకేతం అయితే ఇంకొక బిడ్డ అందగాడు, అల్లరివాడు. మన ఇంట్లో ఉంటారు చూసినారా, ఇద్దరు బిడ్డలు ఉంటే ఎలా ఉంటారు, అలానే ముచ్చటగా ఉంటుందండి ఫ్యామిలీ. ఒక్కొక్కసారి శివుడు చాలా అందగాడండి, అంత అందంగా ఉంటాడు. ఇంకొకసారి ఒళ్ళంతా భస్మం పూసేసుకొని అఘోరిలాగా ఉంటాడు. He is an absolute one అండి. ఇంకొకటి, ఈ ఫ్యామిలీ, ఈ శివజీ ఫ్యామిలీలో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వాహనం. పార్వతీదేవికి, మా పార్వతీకి లైక్ సింహం అయితే, శివుడికి పాము అయితే, వినాయకుడికి ఎలుక అయితే, మురుగర్ అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి. అన్నిటికీ వైరం, దేనికి సెట్ కాదు. కానీ ఒక్కటే కుటుంబంలో ఎంత ఐక్యంగా ఉంటారు కలిసి వాళ్ళు. దాన్ని చూసి మనం నేర్చుకోవాలి ఫ్యామిలీ ఎలా ఉండాలి. అందుకే నాకు శివ్జీ అంటే ఆయన గురించి తలుచుకుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి నాకు, అసలు మామూలుగా ఉంటుంది. I love Shivji.